ఈ ఆంధ్రనియకాలం నుంచి కుప్పంకు ఏదైతే నీళ్లు తీసుకెళ్తున్నారో ఆ సభకు అధ్యక్షత వహించినటువంటి మన గౌరవనీయులు శాసనసభ్యులు కందుకుంట అన్న గారికి అలాగే మాజీ శాసనసభ్యులు భారతసార అన్న గారికి అలాగే కూటమి నాయకులకు అలాగే ఈ గ్రామాల ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఏర్పాటైన ఎన్డీఏ కూటమిలో ఇదే చెరువుపల్లి రిజర్వాయర్ ప్రారంభమైంది ఇదే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ చెరువుపల్లి జలాశయం ఆ రోజు ఓపెనింగ్ అయింది ఆ తర్వాత గత ఐదు సంవత్సరాల కాలంలో మనం చూసుకున్నట్లయితే మన కదిరి ప్రాంతంలో మన పక్కనే ఉన్నటువంటి పులివెందల పులి అని చెప్పుకునే ఒక పిల్లి ఆయన కేవలం తలుపుల మండలానికి మండలం మీద ప్రవహించే హెచ్ఎన్ఎస్ఎస్ కాలం కూడా ఆయన పూర్తి చేయలేక ఐదు సంవత్సరాలు గడిచిపోయింది కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్ళగలిగే ఈరోజు కాలువను ఓపెన్ చేసి ఈరోజు నీళ్లు వదలడం జరిగింది ఇది ఎన్డీఏ సాధించిన ఘన విజయంగా తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఎప్పుడూ రైతుల పక్షపాతి అని చెప్పి తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఎన్డీఏ అంటూనే అన్నదాతకు వచ్చేసి ఇరవై వేల రూపాయలు ఆర్థిక భరోసా కల్పించడం అయితేనేమి అలాగే నిన్న స్త్రీ శక్తి పథకం అయితేనేమి అలాగే అమ్మకు తల్లికి వందనమైతేనేమి ఇలాంటి అన్ని పథకాలను సూపర్ సిక్స్లో భాగంగా అన్ని పథకాలను కూడా ఈరోజు అమలుపరిచిన ఘనత ఒక్క ఎన్డీఏ ప్రభుత్వానికే ఉంది అది మన మంచి ప్రభుత్వానికే ఉందని తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఎన్నో లోటుపాట్లతో ఎంతో ఆర్థిక బడ్జెట్ సహకరించకపోయినప్పటికీ గత ప్రభుత్వంలో కేవలం మద్యం మీదే వాళ్ళు మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు అన్యాయం చేసి అక్రమంగా దోచేసినారని చెప్పేసి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వరకు కూడా ఆ డబ్బులు చేరిందని చెప్పేసి ఈరోజు కేసులు ఎదుర్కొంటున్నారు అలాంటి సందర్భంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇదే రాయలసీమ గడ్డ మీద పుట్టి ఈ రాయలసీమ నంతటిని సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్లడం చాలా గర్వకారణం అని చెప్పి దీనికి సహకరించిన మన ఎమ్మెల్యే గారికి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొక్కసారి కృతజ్ఞత చేసుకుంటూ హో కూటం ప్రస్తుతం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం ఇటువంటి మంచి ప్రభుత్వానికి ప్రజలందరూ జయూత ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం